పట్టణంలోని రజక చెరువు సర్కిల్లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు గురించి వివాదం కొనసాగుతూనే ఉంది. అన్ని అనుమతులు ఉన్న విగ్రహాన్ని అధికారులు అడ్డుకుంటున్నారంటూ కమిటీ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు.
tenali ప్రకాశం రోడ్డు నుండి ఐతానగర్ వెళ్లే మార్గంలో గల రజక చెరువు సర్కిల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ స్థాపనకు 1991లోనే విగ్రహ నిర్మాణ కమిటీ నిర్ణయించి అన్ని అనుమతులు తీసుకుందని కమిటీ సభ్యులు తెలియజేశారు. అయితే మున్సిపల్, పోలీసు అధికారులు విగ్రహ ఏర్పాటును అడ్డుకుంటూ నోటీసులు ఇస్తున్నారని చెబుతూ కమిటీ సభ్యులు శనివారం రాత్రి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. విగ్రహ ఏర్పాటుకు అడ్డంకులు కలిగించకుండా చూడాలని కోరుతూ అధికారులకు వినతిపత్రం అందజేశారు. దీనిపై సామాజిక కార్యకర్త డాక్టర్ రాజసుందర్ బాబు మాట్లాడుతూ విగ్రహ స్థాపనకు కలెక్టర్ కూడా అనుమతులు ఇచ్చారని, అయితే ఇందుకు సంబంధించి అనుమతులు లేవని మున్సిపల్ అలాగే పోలీసు అధికార యంత్రాంగం అడ్డుకోవటం పట్ల ఆక్షేపణ వ్యక్తం చేశారు. 1995లోని మున్సిపల్ కమిషనర్కి కౌన్సిల్ విగ్రహ ఏర్పాటుకు నిర్మాణ కమిటీ విన్నవించిందని, కౌన్సిల్లో కూడా తీర్మానం చేశారని, అటు పిమ్మట దీనిపై ఎలాంటి అభ్యంతరాలు లేవని జిల్లా కలెక్టర్ కూడా అనుమతులు జారీ చేశారని చెప్పారు. అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేపట్టనున్న తరుణంలో పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులు అడ్డుకోవటం చాలా అనూహ్యమైన నిర్ణయమని అన్నారు. విగ్రహ ఆవిష్కరణకు అన్ని అనుమతులు ఉన్నాయని తెలియజేస్తూ విగ్రహ ఆవిష్కరణలో ఎటువంటి అడ్డంకులు కలిగించకుండా సహకరించాలని కోరుతూ మంత్రి నాదెండ్ల మనోహర్కు వినతిపత్రం కూడా ఇచ్చినట్లు డాక్టర్ రాజసుందరబాబు తెలిపారు. విగ్రహ ఆవిష్కరణలో అడ్డంకులు సృష్టిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలన్నీ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టనున్నట్లు ఆయన తెలియజేశారు. ఆయనతో పాటు విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
1991లో ఐతానగర్కి యువతల ప్రకాశం రోడ్డు, నెహ్రూ రోడ్డుకి దగ్గరగా కూడలిలో ఆ జంక్షన్లో అంబేద్కర్ గారి స్టాచ్యూని నిర్మాణం చేయాలని శంకుస్థాపన చేసే కార్యక్రమం 1991 నుంచి స్టార్ట్ అయినాయి. 2010లో కూడా జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్స్ ఇచ్చారు. ఇదేంటంటే జనసమ్మర్దం అధికంగా ఉన్న చోట విగ్రహాలకు పర్మిషన్ ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 55 అనేది ఒకటి జారీ చేసింది. దానిలో రకరకాలైన అని చెప్పేసి తెలియజేసే ఒక 8 మంది అధికారుల నుంచి పర్మిషన్, నో అబ్జెక్షన్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో ఇటు మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, అటు రోడ్ అండ్ బిల్డింగ్ వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అందరూ కూడా తమ యొక్క అబ్జెక్షన్, మాకేమీ అబ్జెక్షన్ లేదని చెప్పి కలెక్టర్ గారికి రాసి ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారు కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చారు, కలెక్టర్ గారు కూడా ఉత్తర్వులు ఇచ్చారు. అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూలుస్తానంటూ ఒక 3 రోజుల క్రితం స్థానిక పోలీసులు, సిఐలు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టేందుకోసం ఏర్పరిచిన దిమ్మెని మరి డిమాలిష్ చేసే ప్రయత్నం మొదలుపెట్టారు. మరి మున్సిపల్ కమిషనరు దళిత కులానికి సంబంధించిన వాడు అయినా కూడా అతను కూడా ఒక నోటీసు తీసుకొచ్చి మేము కూలుస్తాం అని చెప్పేసి ఆయన ఇవ్వటం చాలా ప్రజాస్వామ్యకి వ్యతిరేకం, హైకోర్టు ఉత్తర్వులకు వ్యతిరేకం, కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వులు కూడా వ్యతిరేకం, అంబేద్కర్ గారిని అవమానించడం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఇతర మా డిపార్ట్మెంట్ల అధికారులన్నీ కూడా ఇచ్చారో వాటన్నిటిని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలా. ఇప్పుడే మంత్రి గారిని కూడా కలిసాం. మంత్రి ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా, స్థానిక ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర కేబినెట్ మంత్రి కూడా, ఆయన కూడా దీన్ని కూడా పరిశీలించాలా. పరిశీలించి దీన్ని వెంటనే నిర్మాణానికి ఏ అడ్డంకులు లేకుండా చేయాలని, లేకుంటే మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ tenali డివిజన్లే కాదు గుంటూరు జిల్లాలో ఉన్న దళితులందరూ కూడా ఏకమై ఇక్కడికి వచ్చి ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తారని కూడా మేము తెలియజేస్తున్నాం.